హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము వసుధ థ్రెడ్స్కి అండి. కొత్త స్టోర్ 1 మంత్ అవుతుంది అండ్ ఫస్ట్ ప్రమోషన్కి మనమే వచ్చాము. అండ్ మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి ఈ స్టోర్ని. స్టోర్ వచ్చేసి మనకు నియర్ బై ఉంటుంది, KPHBలో ఉంటుందన్నమాట, గోకుల్ ప్లాట్స్లో ఉంటుందన్నమాట. మీకు లొకేషన్ ఎవ్రీథింగ్ అన్ని మెన్షన్ చేస్తాను. కొత్త స్టోర్, మంచి స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు. సెలెక్టెడ్ ఐటమ్సే ఉన్నాయండి. అంటే మనకి Instagram trending sarees and viral అవుతున్న శారీస్ ఉన్నాయి కదా, అవన్నీ తెప్పించారు. అన్నీ లో బడ్జెట్లో ఉన్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూపిస్తాను. స్టోర్లో ఉన్న కలెక్షన్ మ్యాక్సిమం ఎక్స్ప్లోర్ చేస్తానండి. ప్రైజెస్ కూడా అప్రాక్సిమేట్గా చెప్తాను అండ్ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. స్టోర్ లొకేషన్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా మెన్షన్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నా అండి.
మన స్టోర్లో ప్రైస్ రేంజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి శారీస్ది?
500 నుంచి స్టార్ట్ అవుతుందండి. 500 నుంచి 5000 వరకు.
ఇదిగోండి, ఇట్లా మనకి డైలీ వేర్ శారీస్, లో బడ్జెట్ శారీస్ అన్నీ కూడా దొరుకుతాయి లో బడ్జెట్లో అండి ఇవి. ఇంకా ఇవన్నీ వచ్చేసి మనకి డైలీ వేర్ శారీస్ అండి, 800 బిలో బడ్జెట్లో వస్తాయి. సో అంటే లో బడ్జెట్వి కూడా ఉంటాయి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. అండ్ స్టోర్లో కూడా ప్రీమియం కలెక్షన్ ఉంది. పట్టు sarees, fancy sarees, cotton sarees, everything అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా నాకైతే మియాపూర్, KPHB area వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఒకసారి స్టోర్ విజిట్కి రండి. ఇక్కడే సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. థర్స్డే వచ్చారనుకోండి, చక్కగా స్వామివారి దర్శనం చేసుకొని షాపింగ్ కూడా చేసుకొని రెండు కవర్ చేసుకొని వెళ్ళొచ్చు మీరు. టెంపుల్ చాలా బాగుంటుంది, నేను విజిట్ చేశాను కూడా. నెక్స్ట్ ఇవ్వండి
ఇవన్నీ కూడా అప్ టు 1000 లోపు అండి. మొత్తం ఈ మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు.
ఈ సెక్షన్ మొత్తం.
ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ అక్కడ
ఇక్కడ నుంచి
ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంతా 1000 బిలో బడ్జెట్లో వస్తాయండి.
బ్లాక్ శారీ మీద.
మీకు ఇట్లా బాటియా ప్రింట్స్లో కావాలంటే బాటియా ప్రింట్స్లో ఉంటాయి. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 800 బిలోలో వస్తుందండి. దీంట్లో ఇట్లా కలర్స్, ప్రతి దాంట్లో మీరు ఏ శారీ తీసుకున్నా కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా బార్డర్లెస్ శారీస్ ఇవి. ఇది కూడా 800 బిలో వస్తుంది. ఇదిగోండి, ఇట్లా బార్డర్లెస్ శారీస్ కూడా ఉన్నాయండి. దీంట్లో కలర్స్ స్టోర్లో ఇట్లా చాలా స్టాక్ మెయింటైన్ చేస్తున్నారండి. మనం వీడియోలో ఒక 1% షేర్ చేస్తాము. మీరు స్టోర్ విజిట్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
10 to 8 అండి. Morning 10 to night 8.
Morning 10 to night 8 వరకు ఉంటుంది. సండేస్ ఓపెన్ ఉంటుందా?
సండే కూడా ఉంది.
సండే కూడా ఓపెన్ ఉంటుందట అండి. సో అందరూ డైలీ వేర్కి యూజ్ చేసే శారీస్లో కంపల్సరీగా డోలా శారీస్ ఉంటాయండి. డైలీ వేర్ శారీస్ కూడా చాలా స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు. దాంట్లో కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ చూపిస్తున్నాము. ఇది డోలాలో సీక్వెన్స్ వర్క్. ఇది ఎంత బడ్జెట్లో వస్తుందండి? మనకు 610లోనే వస్తుందండి. చాలా రీజనబుల్.
డోలా శారీస్ అండి. సీక్వెన్స్ వర్క్లో డైలీ వేర్కి వాల్యూ ఫర్ మనీ అనేట్టుగా నేను సెలెక్ట్ చేశాను అనమాట.
ఇంకున్నాయా శారీస్? ఓకే,
ఇది మాత్రమే కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ శారీ మామూలుగా బడ్జెట్ రేంజ్లో అందుబాటులో ఉండేలా నేను ప్రతిదీ చేశాను.
సెలెక్ట్ చేసి తెచ్చుకున్నారు.
Each and every one hand picked అనమాట.
ఓకే, మామూలుగా కొంచెం పెద్ద పెద్ద స్టోర్స్తో కంపేర్ చేస్తే చిన్న స్టోర్స్ అప్పుడే స్టార్టప్స్ ఉంటాయి చూసారా అండి, వాళ్ళు సెలెక్టెడ్ తెచ్చుకుంటారు. పెద్ద స్టోర్స్ అనుకోండి స్టాక్ అంతా మనకు ఆఫర్లో ఉన్నవి అవన్నీ స్టాక్ ఎక్కువ తెచ్చేసుకుంటారు. సో వీళ్ళు బడ్జెట్ చూసుకొని, క్వాలిటీ చూసుకొని, ట్రెండింగ్ శారీస్ చూసుకొని తెచ్చుకుంటారు.
వెయిట్తో సహా నేను ప్రతిదీ చెక్ చేస్తానన్నమాట.
అవును, నేను రాగానే చెప్తున్నారు కదా, ఇదిగోండి ప్రతి శారీ కూడా దాని క్వాలిటీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇదిగోండి ఇప్పుడు మీరు చూసారు కదా ఈ శారీ, దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
చాలా
610 రూపీస్ బడ్జెట్లోనే ఇవి వచ్చేస్తాయి మీకు. ఆన్లైన్ సర్వీస్ ఉంది కదండి, ఆన్లైన్ కొరియర్ సర్వీస్ కూడా ఉంది.
ఉందండి.
చక్కగా మీరు వీడియో చూస్తున్నారు కదా, ఎక్కడి నుంచైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, కొరియర్లో మీ ఇంటికి వచ్చేస్తాయి. కలర్ ఆప్షన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. స్టాక్ ఇట్లా చాలా మెయింటైన్ చేస్తున్నారు, బట్ మన వీడియో లెంత్ అవుతుందని మీకు కలర్స్ చూపించట్లేదు దీంట్లోనే.
ఇవి మాత్రమే కాదు, అక్కడ చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా డోలా సిల్క్స్ అండి.
ఓకే, ఇదంతా కూడా స్టాక్ అండి.
కింద ప్లస్ పైన కూడా
సరదాగా అట్లా రండి స్టోర్కి, కలెక్షన్ దగ్గరుండి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్లోనే ఇంకొక మోడల్ అండి ఇవి. మనకి కిందంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది, పైపింగ్ చేసేసి. బడ్జెట్ కూడా మనకి 1000 బిలోలోనే వస్తుంది. ఆన్లైన్ సర్వీస్ ఉంది కదా, మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కనుక కొరియర్ సర్వీస్ ఏమో ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా?
ఫ్రీ షిప్పింగ్.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారండి మన సబ్స్క్రైబర్స్కి. అండ్ 10% డిస్కౌంట్ కూడా ఇస్తా అన్నట్టున్నారు, ఇస్తారా?
స్టోర్కి విజిట్ చేసే వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇస్తామండి మీకోసం.
10% డిస్కౌంట్. ఓకే, మన సబ్స్క్రైబర్స్ హారిక చందు వ్లాగ్స్ <laughs> చూసి వచ్చాము అన్న వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఫస్ట్ ప్రమోషన్ మనమే చేస్తున్నాం కాబట్టి సక్సెస్ చేయండి, మంచిగా స్టోర్ విజిట్ చేయండి. ప్రైజెస్ రీజనబుల్ ఉన్నాయి, మళ్ళీ 10% డిస్కౌంట్ కూడా ఉంది. ఈ ఆఫర్ కొద్ది రోజులే రన్ అవుతుంది కాబట్టి వీడియో చూడగానే వెంటనే స్టోర్ విజిట్కి వచ్చేసేయండి మీరు. అండ్ ఇదిగోండి ఫ్యాన్సీ శారీస్లో ఇదొక కాంబినేషన్ అండి. దీంట్లో కలర్స్, డిజైన్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయి. మీకు శారీస్ ఓపెన్ చేసి చూపిస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది, కానీ వీడియో లెంత్ అవుతుంది.
చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది, రెగ్యులర్గా చూసే ప్యాటర్న్ కాకుండా. అన్నీ అంతే అండి, స్టోర్లో selected items, different patterns. Batia ప్రింట్స్లో కూడా చూడండి, మీకు ఇంతకుముందు ఒకటి చూపించాను అండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. ప్రైస్ కూడా 750 బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇట్లా వెరైటీస్ చాలా అండి. ఇది సాఫ్ట్ ఆర్గన్జానా? సాఫ్ట్ ఆర్గన్జాలో మల్టీ కలర్ కాంబినేషన్లో మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ప్రైస్ మనకి 700, 750 బిలోలో వస్తుందండి. ఇట్లా వెరైటీస్ చూపిస్తూ వెళ్తూ ఉంటే చాలా అండి. ఇది కూడా 990 బడ్జెట్లో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ మీకు నచ్చింది అనుకోండి, దీంట్లో కలర్స్ చూడాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కలర్ ఆప్షన్స్ సెండ్ చేస్తారు ఇమేజెస్.
చేస్తామండి.
దాంట్లో మీకు నచ్చిన కలర్ మీరు పిక్ చేసుకోవచ్చు. శాంపిల్కి ఒకటి ఇట్లా డిస్ప్లే చేసామండి. అండ్ ఈ శారీ కూడా నాకు చాలా నచ్చింది. వెరీ లైట్ వెయిట్ అండి, అసలు న్యూస్ పేపర్ అంత వెయిట్ ఉంది అంతే. కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. టీచర్స్ కానీ ఆఫీసర్స్ కానీ ఎవరైనా ఎంప్లాయీస్ అట్లా ఉంటే కట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది.
ఓకే,
కాశ్మీరీ సిల్క్ శారీకి డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. అండ్ బడ్జెట్ కూడా మనకి 2100 బిలోలో వస్తుంది. మీరు ఆన్లైన్లో కూడా చక్కగా బుక్ చేసుకోవచ్చు.
డిఫరెంట్ కలెక్షన్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి దాంట్లో కూడా.
చాలా యూనిక్గా ఉంది ఇది. డిజైన్ కూడా చూడండి, రెగ్యులర్గా చూసే డిజైన్ కాదు, డిఫరెంట్ ప్యాటర్న్. కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి,
కలంకారీ కూడా కాదు, కలర్ ఆప్షన్స్ అంటే సేమ్ డిజైన్ రాదండి, డిఫరెంట్ డిజైన్తో డిఫరెంట్ శారీస్.
డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఓకే, ఈ ప్యాటర్న్ ఉంటుంది, ఈ డిజైన్ అనేది డిఫరెంట్గా వస్తుంది. మీరు ఒకళ్ళు చూడాలి అనుకుంటే వాట్సాప్ చేయండి, దీంట్లో కలర్ ఆప్షన్స్ డిజైన్ సెండ్ చేస్తారు మీకు. చందేరి అండి ఇది.
లైట్ వెయిట్,
ఇది కూడా ఆఫీస్ వేర్కి అట్లా కట్టుకుంటే చాలా బాగుంటాయి.
చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందండి.
ప్లస్లో బడ్జెట్లో కూడా వస్తాయి. ప్రీమియం అండి. టజల్స్ కూడా కస్టమైజ్ చేసి ఉన్నాయి దీనికి.
బడ్జెట్ కూడా మనకి 1400 అట్లా వస్తుంది. అదిగోండి, దీంట్లో కూడా బాగుందండి.
క్వాలిటీ కూడా చూసేసరికి తెలుస్తుందండి, రెగ్యులర్గా ఉండే క్వాలిటీ కాదనమాట ఇది.
మామూలుగా మన పర్సనల్గా షాపింగ్ చేస్తే ఎట్లా తెచ్చుకుంటామో అట్లా లిమిటెడ్గా కొన్ని సెలెక్టెడ్ ఐటమ్సే తెచ్చుకున్నారు స్టోర్లో. ఇది కూడా మనకి Pochampally pattern design అనమాట ఇది.
Light weight ikat
దీనికి ప్రైస్ వచ్చేసి మనకి 850 లోపు వస్తుందండి.
ఇక్కత్ డిజైన్ అండి. ఎక్కువ మంది ఇష్టపడేది.
పోచంపల్లి ఇక్కత్ స్టైల్
బాగా లైట్ వెయిట్, ప్రిల్స్ అవి పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీ టు వేర్ అనమాట.
ఈజీగా ఉంటుంది. ప్లస్ మెయింటెనెన్స్ కూడా మనకి లో మెయింటెనెన్స్ ఉంటుంది.
సింపుల్,
రఫ్ అండ్ టఫ్ వాషింగ్ మిషన్లో వాష్ చేసుకున్న ఈ శారీస్కి ఏం అవ్వదండి.
జస్ట్ హాట్ వాటర్ పెట్టకూడదు కానీ నార్మల్గా ఎలా అయినా యూస్ చేసేయచ్చు.
మిగతా ఎలాగైనా యూజ్ చేయొచ్చు. మా మమ్మీకి చాలా ఫేవరెట్ అనమాట ఈ శారీస్. ఇదిగోండి, దీంట్లో అయితే ఎన్ని ఆప్షన్స్ అండి. ఇట్లా స్టాక్ చాలా ఉంది, చూపించాలంటే అవ్వట్లేదు అనమాట మీకు. మామూలుగా శాంపిల్ కొన్ని 1 or 2 చూపిస్తున్నాం కానీ డిజైన్స్ అయితే ఇదిగో. బడ్జెట్ కూడా చాలా లో బడ్జెట్ అండి ఇది. 819 రూపీస్లోనే, 820 అనుకోండి, ఇంకా 820లో వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మళ్ళీ ఇదే బడ్జెట్లో మీకు. నెక్స్ట్ ఇవి కూడా లెనిన్ శారీస్ అండి. మీకు వీడియోలో ఎక్కువగా లో బడ్జెట్ శారీస్ చూపిస్తున్నాను. చాలామంది 1500 బిలో, 2000 బిలో శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. స్టోర్లో ఆ స్టాక్ చాలా ఉంది అని చెప్పేసి మీకు ఇవి చూపిస్తున్నాను. ప్రీమియం రేంజ్ కూడా ఉంటుందండి. 2000 ఎబో మనకి 5000 వరకు బడ్జెట్ అనమాట. 2000 to 5000 బడ్జెట్లో కూడా చాలా శారీస్ ఉన్నాయి. మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. అండ్ లెనిన్లో డిజిటల్ ప్రింట్ వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
డిజిటల్ ప్రింట్ అండి, చాలా క్లాసీ లుక్ అనమాట.
ప్రైస్ వచ్చేసి మనకి 990లో వస్తుందండి విత్ ఫ్రీ షిప్పింగ్. స్టోర్కి వస్తే మాత్రం మీకు 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఈ శారీ అండి, మనకి వీవర్స్ డిజైన్ హైలైట్ అవుతూ ఉంటుంది దీనిపైన. అండ్ బడ్జెట్ వచ్చేసి ఇది మనకి 860లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి డిజైన్. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగోండి కోటాలోనే ఇంకొక కలెక్షన్ అండి. ఇంతకుముందు బార్డర్వి చూసాం కదా మనం. నాకు తెలిసి బడ్జెట్ ఇదిగోండి 2000 బిలో అనుకోండి, ఇంకా 2000 బిలోలోనే వస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్, డిజైన్స్ కూడా ఉంటాయి.
ఇవ్వమంటారా?
ఏ అకేషన్కైనా కట్టొచ్చండి ఈ శారీస్ని అయితే. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి, చిన్న చిన్న పార్టీస్కి అట్లా కట్టుకుంటే డిగ్నిఫైడ్గా ఉంటుంది. అండ్ ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా కట్టొచ్చు. వెరీ లైట్ వెయిట్ శారీస్. దీంట్లో కలర్స్, డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అదిగోండి, ఈ క్లాస్ కోటా శారీస్ చాలామంది ప్రిఫర్ చేస్తారు కదండి. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, కొన్ని చూపిస్తాను శాంపిల్కి. మనం ఇది చూసాం కదా, ఇది మనకి 1790 బడ్జెట్లో వస్తుంది. మీరు ఇంకొంచెం తక్కువ బడ్జెట్లో ట్రై చేయాలన్నా కూడా స్టోర్లో కలెక్షన్ ఉంది. ఇది 980 బడ్జెట్లో వస్తుందండి. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకైతే ఇదే బడ్జెట్లో ఫ్రీ షిప్పింగ్లో కూడా వస్తుంది. వెరీ లైట్ వెయిట్, డిజైన్స్ కూడా చాలా బాగా హైలైట్ అవుతూ మంచి స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ దీంట్లోనే మన కోటాలో బార్డర్వి, ఇవి ఫంక్షన్స్కి కట్టుకుంటే బాగుంటుందండి, చిన్న చిన్న అకేషన్స్కి. ఇట్లా బార్డర్వి గ్యాప్ బార్డర్స్లో కావాలన్నా దొరుకుతాయి మీకు. ఇది కూడా లో బడ్జెట్ 1590లో వచ్చేస్తుంది. ప్రతి శారీలో కలర్ ఆప్షన్స్ మాత్రం ఉన్నాయి.
అండ్ ఇంకొకటి మిర్రర్ వర్క్లో అండి. కోటాలోనే చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో స్టోర్లో. అసలు కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ వస్తుంది, కింద మనకి మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారు. Price 1500 only with free shipping.
Kota అన్నీ స్పెషల్గా రాజస్థాన్ నుంచి అవి కూడా తెప్పిస్తామండి మేము.
Okay, ఏ శారీస్ మనకి ఏ డిస్టిక్లో అంటే ఏ స్టేట్లో స్పెషల్ ఉంటాయో అక్కడికి వెళ్ళి తీసుకొస్తున్నారట అండి.
అవునండి.
అండ్ కోటాకి సంబంధించి కూడా ఇదిగోండి కంప్లీట్గా ఇదంతా ఈ షెల్ఫ్ మొత్తం కోటా శారీసే. ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి కోటావి మన దగ్గర?
980 నుంచి ఉన్నాయండి.
2000 లోపు వస్తాయి, 2000 3000.
2000 లోపు వరకు ఉన్నాయి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. కొంచెం బార్డర్లో కావాలి మాకు చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేయడానికి అనుకుంటే ఇట్లా బార్డర్లో బాగుంటుంది. శారీ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది మనకి. బడ్జెట్ వచ్చేసి 1400 అండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఇట్లా కలంకారీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ అండి, ఇది
టస్సర్లో లేదండి, ఫుల్గా ఓవరాల్ డిజైన్ వస్తుంది.
ఫుల్ వస్తుంది. టస్సర్ శారీస్ అండి ఇవి. ఇదిగో శారీ మనకి ఇలా ఉంటుంది. శారీ అంతా డిజైన్ వస్తుంది, ఇలా శారీ మొత్తం వస్తుంది.
శారీ అంతా
పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా హైలైట్ చేశారండి. బడ్జెట్ వచ్చేసి 2600 అట్లా వస్తుంది మనకి ఇది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ కలరే చాలా బాగుంది అసలు.
మెయిన్ క్వాలిటీ అన్నది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీసుకొస్తానండి నేను.
టస్సర్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, ఇంక ఇవే కాకుండా స్టోర్కి వస్తే దీంట్లో కలెక్షన్ చూడొచ్చు మీరు. అండ్ ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ లాగా ఉంది కానీ ప్రింట్ అండి, డిజిటల్ ప్రింట్.
ప్రింట్ డిజిటల్
నేను చూసి వర్కే అనుకున్నాను, అలాగే అనిపిస్తుంది.
లాంగ్ లుక్లో అలానే ఉంటుందండి.
సో ఇది లో మెయింటెనెన్స్ మనకి ఇంకా 1960లో వస్తుందండి బడ్జెట్ ఇది. అండ్ నెక్స్ట్ ఇది జామ్దానిలో మన కాటన్కి జామ్దాని వీవింగ్ వస్తుంది ఇట్లా. ఇవి ఎంత బడ్జెట్లో అండి?
ఇది 1300. యాక్చువల్గా జామ్దానీస్ మేము చూసినప్పుడు కూడా 600 700 నుంచి సేల్ చేసేలా ఉన్నాయి, కానీ అవి క్వాలిటీ అంత ఇదిగా లేవండి.
1300.
మేము ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అప్ టు 2800 వరకు తీసుకున్నాం అనమాట.
ఓకే, మనకి 1300 నుంచి
సో అన్నీ కూడా వీవింగ్ బేస్ మీదవే తీసుకున్నాము. ప్లస్ ప్రతిదీ కూడా చూడడానికి కాస్ట్ పెట్టే కొద్దీ కూడా క్వాలిటీ అన్నది తెలుస్తుందండి.
డీటెయిలింగ్ తెలుస్తుందండి. ఓకే, దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది మనకి 1400 బిలో బడ్జెట్లో వస్తుంది. జామ్దానీస్లో కూడా స్టాక్ ఉంది, స్టోర్కి రండి. అండ్ ఇదైతే ఇన్స్టాగ్రామ్ని షేక్ చేస్తున్న శారీ అండి. దీంట్లోనే చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ రివ్యూ కూడా చేశారు ఈ శారీని. మనకి ఇక్కడ మంచి క్వాలిటీలో ఉంది. ఇదంతా కూడా కర్దానా అండ్ స్వరోస్కి వర్క్ వస్తుంది, కట్ వర్క్లో వస్తుంది శారీ మొత్తం మనకి. ఇది ప్రైస్ కూడా చెప్పేస్తాను మీకు ఎగ్జాక్ట్ ప్రైస్. ఇదిగోండి 1800లో వచ్చేస్తుందండి. స్పేస్ సిల్క్ శారీకి మనకి స్వరోస్కి వర్క్ వస్తుందండి. ఇదంతా రియల్ వర్క్, వెయిట్ కూడా ఉంది. కర్దానా ఉందంటే మనకు కొంచెం వెయిట్ ఉంటుంది కదా. చిన్న చిన్న పార్టీస్కి, నైట్ పార్టీస్కి, అకేషన్స్కి అట్లా కట్టుకోవాలనుకుంటే బాగుంటుంది. ప్రైస్ రీజనబుల్ అండి.
అలాంటిదా అందులో కలర్స్ ఉన్నాయండి.
దీంట్లోనే ఇంకొక మోడల్, దీంట్లో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
ఇదైతే సింగిల్ కలర్, బట్ చాలా ఎలిగెంట్ లుక్తో ఉంది కలర్.
దీంట్లోనే ఓకే, దీనికి కూడా స్వరోస్కి వర్క్ అండ్ కర్దానా వర్క్ వస్తుంది. ఇది కొంచెం లో బ్లౌజ్, ఇదిగోండి డిఫరెంట్ బ్లౌజ్ అనేది తీసుకున్నారు కాంట్రాస్ట్. 2400లో వస్తుంది మనకి. ఇవన్నీ కూడా రియల్ వర్క్ అండి ఇదంతా కూడా.
ఓకే, వర్క్లోనే మీకు ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇలాంటి ప్యాటర్నే నాకు కూడా ఒక శారీ ఉంటుంది. డ్యూయల్ షేడ్లో వస్తుంది శారీ ఇది మనకి. కిందంతా మోతీ వర్క్తో హైలైట్ చేశారు, కడ్దానా వర్క్ వస్తుంది. డిజైనర్ శారీస్ కూడా చాలా ఉంటాయండి స్టోర్లో, మీరు ఒకసారి స్టోర్కి వస్తే చూడొచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి 1700లో వస్తుంది ఇది. దీంట్లో బ్లౌజ్ కూడా డ్యూయల్ షేడ్లో వస్తుంది మనకి ఇలా. Colour options almost 6 to 8 colours ఉన్నాయి దీంట్లో. ఫ్యాబ్రిక్ ప్రీమియం ఉందండి. దీంట్లో రెప్లికాస్ అట్లా కూడా మార్కెట్లో ఉన్నాయి, బట్ ఇది ఫ్యాబ్రిక్ బాగుంది. నేను వేర్ చేసింది కూడా రెప్లికానే. ఫ్యాబ్రిక్ ఇంత సాఫ్ట్గా ఉండదు, ఇది బాగుంది సాఫ్ట్గా. ప్రైస్ కూడా రీజనబుల్, 1700కి వచ్చేస్తుంది. ఓకే, ఇవేంటండి?
ఇది ఫ్యాన్సీలోనే ఒక న్యూ టైప్ ఆఫ్ కలెక్షన్ అండి.
ఓకే, మల్టీ కలర్లో వచ్చిందని చెప్తాను.
మల్టీ కలర్తో డైమండ్ షేప్లో డిజైన్ వస్తుంది.
ఓకే, ఇది ఫ్యాన్సీలోనే హై ఫ్యాన్సీ శారీ అండి.
చాలా లుక్ బాగుంటుంది.
మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ డిజైన్ కూడా డిఫరెంట్, రెగ్యులర్గా చూసే ఫ్లవర్స్ బర్డ్స్ డిజైన్ కాకుండా వెరైటీగా తీసుకున్నారు. స్టాక్ అంతా చాలా యూనిక్ ప్యాటర్న్ మెయింటైన్ చేస్తున్నారండి.
ఇప్పుడు ఎక్కడ చూసినా ఫ్లవర్ టైపే వస్తుంది కదండి.
అవును.
అలా ఫ్లవర్ కాకుండా విడిగా ఎలా చూద్దాము అని చెప్పి ఫ్లవర్ కూడా డిఫరెంట్గా ఉన్న వాటినే మేము పిక్ చేసుకున్నాం అనమాట.
ఓకే, ఇది ప్రైస్ అండి
అదర్వైజ్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ప్రైస్ ఇక్కడ
3195లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది ఇది. నెక్స్ట్ యాప్లిక్ వర్క్లో అండి ఇది. మనకి ఇట్లా పేస్టల్ కలర్స్ పైన కంప్లీట్ శారీ అంతా ఇట్లా యాప్లిక్ వర్క్ వస్తుంది.
రివర్స్
స్వాన్స్ అండ్ బర్డ్స్ డిజైన్ తీసుకున్నారు. లైట్ వెయిట్ శారీ అండి. ఇట్లా యంగ్స్టర్స్ ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే మీరు ట్రై చేయొచ్చు.
ఆల్ ఓవర్ డిజైన్ అండి.
కంప్లీట్ ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి
అన్నీ అయిపోయినాయి అండి, 2 కలర్సే ఉన్నాయి.
పేస్టల్స్లో. ఓకే,
ఇది కూడా కాస్ట్.
అది 2150 అండి. 2150లో వచ్చేస్తుంది. ఆన్లైన్ వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ కూడా. ఇది టస్సరా అండి,
అది కలంకారీ
కలంకారీయా? ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుందండి. ఇది 1820 బడ్జెట్లో వస్తుంది. మీరు ఇప్పటివరకు చూసిన శారీస్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ ప్యాటర్న్. మన వీడియోలో ఎంత అవుతున్నా కూడా చాలా వరకు అన్నీ చూపించాను, ఇంకా ఉన్నాయి. మనం నెక్స్ట్ 2000 to 3000 బడ్జెట్లో చూద్దామండి శారీస్. సో ఇప్పటివరకు మనం 2000 బిలో బడ్జెట్లో శారీస్ చూసాం కదండి. ఇప్పుడు 2000 నుంచి 5000 రేంజ్లో శారీస్ చూస్తున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా బనారస్ శారీస్ అనమాట. బనారస్ శారీస్లోనే మీకు బార్డర్స్వి కొన్ని, బార్డర్లెస్వి కొన్ని, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్న బనారస్ శారీస్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇట్లా మీకు టెంపుల్ డిజైన్లో నారాయణపేట స్టైల్లో వస్తుంది బనారస్ శారీనే. ప్రైస్ వచ్చేసి 2450 అండి. ఇట్లా 2000, 3000, ఇప్పుడు ఇది కూడా 2500 ఓన్లీ. రెడ్ కాంబినేషన్ బాగుందండి. దేవీ నవరాత్రులకు కూడా చాలామంది ఈ కలర్ ప్రిఫర్ చేస్తారు. రెడ్లో మీకు కొన్ని హైలైటెడ్ శారీస్ అని రీల్స్లో మెన్షన్ చేస్తాను నేను. మన ఇన్స్టాలో రీల్ కూడా వస్తుంది, చెక్అవుట్ చేసేయండి. ఇది కూడా 2450 బడ్జెట్లోనే వస్తుంది. బిగ్ బార్డర్ వస్తుంది అనమాట మనకి.
కలర్స్ డిజైన్స్ అన్నీ చూడండి. ఇదిగో ఇవే కాకుండా ఇంకా స్టాక్ చాలా ఉంది బనారస్ శారీస్లో కూడా. అండ్ వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి కదా అండి, ప్రతి శారీలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ప్రతి దాంట్లోనే ఉన్నాయండి.
మీరు స్టోర్కి వస్తే కలర్స్ చెక్ చేయొచ్చు.
ఇవి మష్రూ శారీస్ అండి. మష్రూ సిల్క్.
మష్రూ సిల్క్ శారీస్ ఇది 3000 బడ్జెట్లో వస్తుంది అనమాట మనకు. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇవి కూడా మష్రూ సిల్కే.
ఓకే, 3500 బడ్జెట్ అండి. సో ఇట్లా డిజైన్స్, కలర్స్, ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. అన్నీ సెలెక్టెడ్ శారీస్ అన్నమాట. ఇదిగోండి, ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్స్లో కావాలి అంటే మీకు కాంట్రాస్ట్ బార్డర్స్లో కూడా దొరుకుతాయి. 3500 బడ్జెట్లో వస్తుంది. సెల్ఫ్ కాంబినేషన్లో కావాలంటే ఇలా కూడా ఉన్నాయి. దీంట్లో
ఇవి హెచ్ఓ శారీస్ అండి. హెచ్ఓ చాలా ఉన్నాయండి.
అయితే చాలా కలర్స్ ఉన్నాయి కదండి. ఈ శారీస్, ఈ బర్డ్స్ డిజైన్ ఉన్న శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయండి ఇప్పుడు. దీంట్లో కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్కి రండి. మామూలుగా మనం శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నామండి వీడియోలో.
ఇవి మష్రూ జార్జెట్ అండి.
ఓకే, కాంట్రాస్ట్ బార్డర్లో మష్రూ జార్జెట్ శారీస్ అండి.
లైట్ వెయిట్లో బనారసి మష్రూ జార్జెట్.
వెరీ లైట్ వెయిట్ అసలు. దీంట్లో కవర్ తీసేస్తే అయితే ఇంకా అట్లా పేపర్లా ఉంటుంది మనకి శారీ.
అంతేనండి.
వెరీ లైట్ వెయిట్ అండి.
ఇవి హెచ్ఓ సిల్క్ అండి.
హెచ్ఓ సిల్క్ శారీస్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ ఇవి. హై ఫ్యాన్సీ అంటే మనకు చాలా వరకు ఇదే ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు.
అవునవును.
4000 మామూలుగా అయితే మార్కెట్లో మనకి 4000 ఎబోనే ఉంటాయి హెచ్ఓ శారీస్ అన్నీ కూడా.
అవునండి.
సో ఇక్కడ కొన్ని లో బడ్జెట్లో కూడా 3,500 3 నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదండి మన దగ్గర హెచ్ఓవి.
అంటే మేము ఏంటంటే వాళ్ళకి చాలా కన్వీనియంట్ రేట్ అన్నది ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ప్రతిదీ కూడా మేము చాలా తక్కువ మార్జిన్‌తో మాత్రమే చేస్తున్నాం అనమాట.
రీజనబుల్ ప్రైజెస్ పెట్టారు. సపోర్ట్ చేయండి స్మాల్ బిజినెస్ని మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. ఇవి పైతానీ బార్డర్స్లో వచ్చిన శారీస్ అండి. ఇవి కూడా మనం లెహెంగాస్ అట్లా మామ్ అండ్ డాటర్ లో బడ్జెట్లో ఉంది కాబట్టి లెహెంగా స్టిచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా మీటరే 1000కి అట్లా సేల్ చేస్తున్నారు.
అవును.
ఇవైతే 2800కి శారీ వచ్చేస్తుంది. మీరు అట్లా కూడా కావాలంటే కన్వర్ట్ చేసుకోవచ్చు ఈ శారీస్ని.
ఇవే 4000 కల్లా సేల్ చేసేవి కూడా నేను చాలా చోట్ల చూసానండి.
ఓకే,
బట్ నాకు వచ్చేదాన్ని బట్టి నేను చాలా తక్కువ వేసుకొని చేయడం అన్నది,
స్టోర్లో ప్రైజెస్ మ్యాక్సిమం రీజనబులే ఉన్నాయండి. మీరు ప్రైజెస్ కూడా చూడొచ్చు, వీడియోలో చాలా వరకు మెన్షన్ చేసాం.
ఒకసారి డైరెక్ట్‌గా విజిట్ చేసినట్లయితే వాళ్ళు కూడా చూసి కంపల్సరీ వచ్చిన వాళ్ళు కూడా అందరూ మాకు పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఉందండి.
సెలెక్ట్ చేసుకోవచ్చు. సండే కూడా ఓపెన్ ఉంది కాబట్టి చక్కగా సండే సరదాగా అక్కడ ఫోరం మాల్ ఉంటుంది, మాల్కి వచ్చి కూడా రావచ్చు, టెంపుల్కి వచ్చి కూడా రావచ్చు. పక్కనే సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. సో స్టోర్లో ఇంకా శారీస్ చాలా స్టాక్ ఉందండి. మన వీడియో లెంత్ అవుతుందని శాంపుల్కి కొన్ని పీసెస్ చూపించాము. మీరు స్టోర్ విజిట్ చేస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. చాలా మంచి స్టాక్ ఉంది. ఈ దసరాకి, బతుకమ్మ ఫెస్టివల్కి మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్కి రండి. సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.